Hi food lovers, welcome to Satyafoodclub. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండేటువంటి చేపల పులుసుని నా స్టైల్లో ఎలా చేయాలో చూపించేస్తాను. ఈ చేపల పులుసుని చాలామంది చాలా చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి నేను చూపించిన విధంగా నా స్టైల్లో ఈ చేపల పులుసుని మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీకు చాలా బాగా నచ్చుతుంది కూడా. ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్లో ఆల్ అని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేయండి. నేను ఇక్కడ 1 కిలో చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొన్ని వాటర్ వేసి నానబెట్టుకొని పెట్టుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ పొడుగా కట్ చేసుకోండి. కొద్దిగా మెంతాకు, అలాగే ఒక మీడియం సైజు కట్ట కొత్తిమీర, కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి ఒక 4 నుంచి 5, ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్, ఒక 2 ఆనియన్స్, వెల్లుల్లి, కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా మెంతులు, అలాగే కొన్ని మిరియాలు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని నేను ఇందులో చేప ముక్కలు తీసుకున్నాను. అందులోకి 2 టీ స్పూన్స్ వచ్చేసి కారం పొడి వేసుకుంటున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ వచ్చేసి ఉప్పు కూడా వేసుకుంటున్నాను. దీనితో పాటు ఇప్పుడు మనం పసుపు కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. వీటితో పాటు ఒక పెరుగు వచ్చేసి ఒక 50 గ్రాములు అయితే సరిపోతుంది. ఇలా దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం ద్వారా మనకి ఫిష్ పీసెస్కి ఈ మసాలా అంతా కూడా బాగా పడుతుంది. ఇలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకోండి. మనకి ప్రతి ఒక్క ముక్క కూడా కారం ఉప్పు అనేది బాగా పట్టేలాగా ఇలా లైట్గా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి కారం ఉప్పు అనేది మనకి పీసెస్ లోపలికి వెళ్తాయి. మనకి తింటున్నా కూడా చేప ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి చప్పదనం అంటూ ఏమీ ఉండదు. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసి ఒక 15 నిమిషాలు మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చూపించినటువంటి ఆనియన్స్, టొమాటోస్, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా కట్ చేసి వేసుకుందాం. ఇందులోకి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా, ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసుకొని మనం మూత క్లోజ్ చేసి బాగా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. మనం చేపల పులుసు చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉండేటువంటి కడాయి పెట్టుకుంటే మనకు పీసెస్ అనేవి చెదిరిపోకుండా బాగా వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వచ్చేసి మెంతులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 లవంగాలు, చెక్క, ఇలాచి, అలాగే కొన్ని మిరియాలు, కొద్దిగా మెంతమాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుతూ ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లోనే ఇప్పుడే వేసేసుకోవాలి. మనం ఇక్కడ ఈ చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకోవడం వల్ల మనకి ఫిష్లో ఉన్నటువంటి నీచు వాసన అంటూ ఏమీ రాకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా ఒక 3 to 5 minutes lid close చేసి సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నటువంటి చింతపండు పులుసును కూడా మొత్తం ఇందులో పిండుకోవాలన్నమాట. చాలామంది పులుసు బాగా మరిగిన తర్వాత చేప ముక్కలు వేస్తుంటారు. అలా కూడా బాగుంటుంది అనుకోండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుకునేటువంటి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక 100 ml water కూడా వేసుకుంటున్నాను. మనకి చేప ముక్కలు ఉడకడానికి ఒక 100 ml water అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన విధంగా ఇలా బాగా తిప్పుకుంటూ మనకి ఈ పులుసు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఎటువంటి గెరిట అనేది పెట్టకుండా ఇలాగా తిప్పుతూ కలుపుకుంటున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి పులుసు అనేవి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి మనకి మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి ఒక 10 మినిట్స్ బాగా కుక్ అయ్యేంత వరకు వదిలేసేయాలి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇలా బాగా బుడగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకుందాం. కలుపుకోవడం అంటే ఇలా ఈ విధంగా తిప్పుకోవాలి కానీ గెరిట అనేది వాడకూడదు. మరి ఒక లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 5 నిమిషాలు కూడా మనం ఇలాగే కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చెక్ చేసుకుందాం. టేస్ట్ చూస్తే ఏమన్నా ఉప్పు కారం తక్కువ అయితే మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. నాకైతే కారం సరిపోయింది, ఉప్పు కాస్త తక్కువ అనిపించింది. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదే విధంగా బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు మరొక 5 నిమిషాలు లిడ్ క్లోజ్ చేసేసి ఇంకొంచెం సేపు ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా సైడ్స్కి అంతా ఆయిల్ వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. మనకి చేప ముక్క అనేది ఉడికిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా ఒక పీస్ తీసుకొని ఇలా చూసుకున్నప్పుడు మనకి ఇక్కడ పైకి పీస్ పైన కొంచెం ఉబ్బినట్టుగా కనిపిస్తాయి. అప్పుడు మనకి చూడండి, నేను చూపించాను కదా అలా, అప్పుడు మనకి పీసెస్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు అర్థం. ఇప్పుడు ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పైన వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చేపల పులుసు చేసుకున్నాక ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసు అనేది మనకు నెక్స్ట్ డే తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ఈ చేపల పులుసు మనకి వైట్ రైస్లోకైనా జొన్న రొట్టెల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా నా స్టైల్లో నేను చేపల పులుసుని ఎలా చేశానో. ఒకసారి మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం Satyafoodclub ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.